సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. జారస్త్రీ ఇల్లు మృత్యువునొద్దకు దారితీయును. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అవును ప్రియులారా, జారస్త్రీ ఉండేటువంటి ఇంటి ఛాయలకు వెళ్ళాడు అంటే అర్థం ఏంటంటే మృత్యువు వద్దకు వెళ్ళాడు అనేటువంటి అర్థాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సంసోను యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు సంసోను అతడు పుట్టక మునిపే ఇశ్రాయేలు జనాంగాన్ని విమోచించడానికి ఏర్పాటు చేయబడినటువంటి వాడు. ప్రభు ముందుగానే తన కొరకు నాజీరు చే చేసుకున్నటువంటి వ్యక్తి సంసోను. కానీ ఇటువంటి సంసోను దారి తప్పి అక్కడ దెలీలా అనేటువంటి ఒక స్త్రీని మోహించి అక్కడికి వెళ్ళినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఇతని శత్రువు అయినటువంటి ఫిలిస్తీయులు సర్దారులు ఆమె యొద్దకు వచ్చి, నీవు అతనిని లాలన చేసి అతని యొక్క గొప్ప బలము దేనిలో ఉందో నీవు తెలుసుకున్నప్పుడు మేము మీకు కొంత ధనాన్ని ఇస్తాను, అతనిని బంధించి అతని గర్వంని మేము అణుపుతాము అన్నప్పుడు ఆమె అతనిని లాలన చేసినట్లుగా మనం గమనించవచ్చు. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనం చూస్తే జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును అనే మాటను మనం చూడొచ్చు. ఇక్కడ నిజంగా తేనె కారటం కాదు, కానీ తేనె తీపిదనానికి సూచనగా ఉంది. అంటే తీయనైనటువంటి మాటలు ఆమె పలుకుతుంది. ఆ తీయనైనటువంటి మాటల ద్వారానే ఆమె మృత్యువుకి తీసుకువెళ్తుంది అనేటువంటి మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వారు అడిగినప్పుడు ఈమె అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ మహా మహాబలము దేనిలో ఉన్నదో, నిన్ను దేని చేత కట్టి బాధించబడచ్చో నాకు దయచేసి తెలుపమని సంసోనుతో అడిగినప్పుడు సంసోను ఒక మూడు సార్లు అబద్ధాలు చెప్పి అక్కడ ఫిలిస్తీన్లు వస్తున్నారు అనగానే అక్కడి నుంచి తన యొక్క మహాబలంతో అతడు ఆ కట్టివేయబడినటువంటి వాటిని తెంచుకొని వెళ్ళినట్లుగా మనం చూడొచ్చు. అయితే ఆమె లాలనకరమైనటువంటి మాటలు అంటూ ఆమె చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, నా యందు నీకు ఇష్టము లేనప్పుడు నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవెందుకు చెప్పుచున్నావు? ఇదివరకు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలో ఉన్నదో నాకు తెలుపకపోతేవి అని అతనితో అనెను. ఆమె అనుదినము మాటల చేత అతనిని బాధించి తొందర పెట్టుచున్నందువలన అతడు ప్రాణము విసిగి చావుగోరెను. ఎంత గొప్ప మాటలు ఇక్కడ ఉన్నాయో చూడొచ్చు మనం. కాబట్టి ఆమె యొక్క నోటి నుండి తేనె కారుతుంది అని అంటున్నాడు. లాలనకరమైనటువంటి మాటలు. ఇక్కడ అంటున్నటువంటి మాట, నీవు నన్ను ఎందుకు ప్రేమించుచున్నావు? నాకు ఇష్టము లేనప్పుడు నీవు నన్ను ప్రేమించుచున్నావని నీవెందుకు చెప్పుచున్నావు అని లాలనకరమైనటువంటి మాటలు ఆమె పలికి, నీవు నన్ను ముమ్మారు ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలో ఉందో నాకు తెలకపోతివని అతనితో అనెను. అనుదినము ఆమె మాటల చేత అతనిని బాధించి తొందరపెట్టినట్లుగా మనం చూడొచ్చు. దానిని తట్టుకోలేనటువంటి విసుగు చెందినటువంటి సంసోను తన యొక్క బలము దేనిలో దాగి ఉన్నదో ఆమెకు తెలియచెప్పడం, ఇతడు పండుకున్నప్పుడు ఆ యొక్క క్షౌరము చేసేటువంటి వారిని పిలిచి తన యొక్క తల వెంట్రుకలను కత్తిరించడం, ఆయనలో ఉన్నటువంటి బలమంతా కూడా పోవడం అనేది మనం చూస్తున్నాం ప్రియులారా. అతనిలో ఉన్న బలము తొలగిపోయెను. ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారని అనగా అతడు నిద్ర మేల్కొని ఎప్పటి ఇల్లు నేను బయలుదేరి విడజిమ్ముకుందును అనుకునేను. అయితే యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియలేదు. అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఓడదీసి గాజాకు అతన్ని తీసుకుని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతన్ని బంధించిరి. అతడు బందీకారంలో తిరగలి విసురువాడు వాడయ్యను. తీసుకువచ్చి అందరూ హేళన చేసేటువంటి విధంగా అతన్ని బంధించడం జరిగింది. వారందరూ కూడా సంసోనును చూచి, మన దేశం పాడు చేసిన వాడును మనలో అనేకులను చంపిన వాడునైన మన శత్రువును మన దేవత మనకు అప్పగించనని చెప్పుకొనుచు తమ దేవతను స్తుతించిరి. వారి హృదయములు సంతోషంతో నిండి ఉండగా వారు, మనము పరిహాసము చేయుటకు సంసోనును పిలిపించుకుందాం రండి అని చెప్పి సంసోనును బందీగృహము నుంచి పిలువనంపిరి. వారు అతని చూచి గుడి స్తంభముల మధ్యను అతను నిలబెట్టి పరిహాసము చేసెను. కాబట్టి ఇంత భయంకరమైనటువంటి స్థితిలో అతనిని నిలవబెట్టి ఉన్నప్పుడు ప్రభువుకి ప్రార్థన చేసి మళ్ళీ తిరిగి తన యొక్క బలాన్ని పొందుకొని ఆ యొక్క స్తంభములను లాగినప్పుడు అదంతా కూడా వారి మీద పడి చనిపోయినట్లుగా మనం చూడొచ్చు. వాటిలో సంసోను కూడా చనిపోయినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి జారస్త్రీ యొక్క ఛాయలకు నీవు పోబకు అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. దాని యొక్క ఇల్లు మృత్యువునకు దారితీస్తుంది అంటున్నాడు. కాబట్టి నీ యవ్వన బలమునందు నీవు సంతోషించు, కానీ జారస్త్రీ జోలికి వెళ్ళినట్లయితే అది మరణానికి దారితీస్తుందని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ఒకవేళ ఎవరికన్నా ఇటువంటి దురలవాట్లు, పాపపు అలవాట్లు కనుక ఉన్నట్లయితే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, దాని జోలికి వెళ్ళబాకు. కాబట్టి వాక్యం ద్వారా మన జీవితాలను ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకొని జాగ్రత్త పడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, జారస్త్రీ యొక్క ఇల్లు మృత్యువునకు దారితీయనన్నానైనా, కాబట్టి అటువంటి వాటికి మేము దూరంగా ఉండి మీ యొక్క వాక్యం చేత నింపబడి వాటి యొక్క మార్గాల వైపు మేము వెళ్లకుండా ఉండున్నట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.